ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to my channel. Friends, మనం రాజధానిలోని కొత్తగా నిర్మించే శాసన మండలి, అసెంబ్లీ, సెక్రటరియట్, హైకోర్టు పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి కదండి, అక్కడ ఉన్నామండి. ఇక్కడైతే ఈ చెత్తను అనేది మొత్తం ఈ కంప ముళ్ళ చెట్టు మొత్తం క్లీన్ చేసి ఈ విధంగా చేస్తున్నారండి.
ఫ్రెండ్స్, ఇదేనండి గత 5 ఏళ్లుగా ఇక్కడ నీళ్ళల్లో మునిగిపోయి ఉన్న శాశ్వతమైన రాజధానికి సంబంధించిన సెక్రటరియేట్, హైకోర్టు, అసెంబ్లీ భవనాలండి. ఒక్కొక్కటి 40 అంతస్తులు అండి. 40 అంతస్తులు, 45 అంతస్తులు వస్తుందండి. అదైతే ఇక్కడ అండర్ గ్రౌండ్ మొత్తం ఫిల్ చేసేసారు, రెడీ అయిపోయింది. ఇక్కడ నుంచి నేల మట్టం వరకు వచ్చింది. ఇక్కడ నుంచి అయితే రెడీ అవ్వాల్సింది ఉందన్నమాట. అయితే రాజధాని పనులు ఊపందుకుండటం వలన ఇక్కడ ఏమైందంటే కంప చెట్లన్నీ క్లీన్ చేశారు కదా, ఆ క్లీన్ చేసేసి ఈ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ దీన్ని నిర్మిస్తున్నారండి. ఖచ్చితంగా జనవరిలో కల్లా ఇది వర్క్ అనేది స్టార్ట్ అయిపోతుందండి. మొత్తం మొత్తం ఈ వాటర్ అంతా తీసేసి చక్కగా మళ్ళీ నిర్మించేస్తారంట. అది ఫ్రెండ్స్, మనం అయితే ఇక్కడికి వచ్చాం కాబట్టి ఈ వీడియో చూపించానండి ఈరోజు. నెక్స్ట్ మళ్ళీ ఇంకో వేరే వీడియో కోసం మీకు అప్లోడ్ చేస్తానండి. ఈ లోపల మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వాచ్ చేస్తూ ఉండండి. రాజధానిలో కట్టే ప్రతి కన్స్ట్రక్షన్ని మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ వీడియోలు చేస్తూ పెడుతూ ఉంటానండి. ప్రతి ప్రాజెక్టు, ప్రతి బిల్డింగ్ నేను దగ్గర నుంచి స్టార్టింగ్ నుంచి మీకు వీడియో తీసి చూపిస్తూ ఉంటానండి ఎప్పటికప్పుడు. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మోటార్స్ లాగా పెట్టారండి. ఇదంతా తవ్వేసి అక్కడ ఒక మోటార్ వాల్ లాంటిది బిగించారు. దీని ద్వారాగా ఇందులో ఉన్న వాటర్ అంతా లాగేస్తారనుకుంటా పైప్ లైన్ ద్వారాగా. అది ఫ్రెండ్స్ ఇక్కడ జరిగేది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో ఇంకా వేరే కన్స్ట్రక్షన్ ఏం మొదలవుతుందో చూసి మీకు ఫస్ట్ నుంచి మీకు వివరంగా చూపిస్తూ ఉంటాను.